మేడం మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు సీత అండి, ఎల్బీ నగర్, హైదరాబాదు.
సీత గారు, మరి ఇక్కడ లంచ్ ఎలా ఉంది ఈరోజు? భోజనాలు అన్నీ ఎలా ఉంటున్నాయి?
చాలా బాగుంటాయండి. చాలా ఇంట్లో ఉంటే కూడా చాలా గుర్తొస్తుంటాయి. ప్రతి మామూలు టిఫిన్ కానీ భోజనం కానీ 3 టైమ్స్లో వెరైటీస్ ఉంటాయి, చాలా బాగుంటుంది.
మేడం మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు రజిత, అచ్చంపేట నుంచి వచ్చాను.
అచ్చంపేట నుంచి వస్తున్నారు. మరి భోజనాలు ఎలా ఉన్నాయి ఈరోజు? లంచ్లో ఏమేమి పెట్టారు అసలు?
భోజనం చాలా బాగుంది మేడం. పప్పు, బంగాళాదుంప, చట్నీ అవి సూపర్ ఉన్నాయి మేడం.
ఓకే, మరి ఇంటి ఫుడ్ బాగుందా, ఇక్కడ బాగుందా?
ఈ ఫుడ్ బాగుంది మేడం, ఇంటి ఫుడ్ కంటే.
పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు చందులాల్ మేడం, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను.
ఓకే, ఎన్ని ధ్యాన మహా సంబరాలకు వచ్చారు ఇప్పటి వరకు?
ఇప్పటికి నాలుగోది మేడం, ఇది నాలుగో ధ్యాన మహాచక్రం మేడం.
ఓకే, మరి ఇక్కడ లంచ్ ఎలా ఉంది ఈరోజు? భోజనాలు అన్నీ ఎలా ఉన్నాయి?
లంచ్ కాదు మేడం, ఇది మొత్తం అమృతమే అంటాను నేను. చాలా ఆనందపడతా ఇక్కడ వస్తే చాలు. ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే అసలు ధ్యానమహాచక్రానికి రావడమే ఒక అదృష్టంగా ఉంటే దాంట్లో భోజనం చేయడం చాలా అదృష్టం అనుకుంటా నేను. ఈ భోజనాలు చేయడం అనేది చాలా అదృష్టంతో కూడుకున్నది. ఇంత మంచి భోజనము సార్, నేను పత్రి సార్కు చాలా కోటి కోటి నమస్కారాలు చేసుకుంటా దీని గురించి. ఈ ఆలోచన రావడము, ఇట్లా పెట్టడము, ధ్యానం నేర్పడము అనేది చాలా సంతోషం అనిపిస్తుంది. నేను 2020లో నుంచి వస్తున్నా మేడం, అప్పటి నుంచి వస్తున్నా. మేము చాలా అప్పటి నుంచి ధ్యానం కూడా బాగానే చేస్తాము. అప్పటి నుంచి మా మేడం వాళ్ళ మా కుటుంబం మొత్తం చేస్తాం. మేము తప్పనిసరి వస్తాం ఇక్కడ, ప్రతి ధ్యానమా చక్రానికి వస్తాం.
మాది కోనసీమ జిల్లా అమలాపురం.
మీ పేరేంటి?
వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వరరావు గారు, ఈరోజు భోజనాలు అన్నీ ఎలా ఉన్నాయి?
ఈరోజే కాదండి, గత సంవత్సరాల నుంచి కూడా చాలా బాగుంటున్నాయి. ఈ సృష్టిలో ఇక్కడ పెట్టిన భోజనాలు ఇంకెక్కడా దొరకవని నా ఉద్దేశం. చాలా అమృతం అండి భోజనం. పత్రిజీ గారి భోజనం, అన్నదానం అనేది చెప్పుకోతగ్గ కాదు. చాలా చాలా ఎంత అంటే టిఫిన్ కాడి నుంచి లాస్ట్ భోజనాల ఫైనల్ డిన్నర్ దాకా కూడా చాలా అద్భుతంగా జరుగుతుంది మేడం. నేను డొక్కా సీతమ్మ గారి గన్నవరం అక్కడ అన్నదానం చేస్తుంటాం మేము, అక్కడే క్లాసెస్ పెడుతుంటాం. అప్పుడు డొక్కా సీతమ్మ గారి పేరు ఎంత అద్భుతమో దానికి 1,00,000 రెట్లు మరి ఇక్కడ భోజనానికి చాలా అద్భుతంగా స్వీట్ కాడి నుంచి అట్టుబండి దాకా మజ్జిగ ప్రతి ఒక్కటి కూడా విందు భోజనాలు పెడుతున్నారు. ఇంతకంటే కనుక ఈ భూమి మీద ఎక్కడా ఉండదు మేడం.
ఫుడ్ చాలా బాగుంది మేడం, అద్భుతం, అసలు అమృతంలాగా ఉంటుంది అసలు. ఇది ఎంత అమృతంగా అంటే అసలు తినకొద్ది తినాలనిపిస్తుంది. అసలు ఎన్నోసార్లు మేము తినకుండా ధ్యానం చేద్దాం అనుకుంటాం, కానీ అనుకోకుండా ఫుడ్ ఎక్కువ తినాల్సి వస్తుంది మేడం.
సో ఇప్పుడు చూస్తున్నారు కదా, మనతో అయితే ఒక యంగ్ మాస్టర్ ఉన్నారు. సో అడిగి ఫుడ్ ఎలా ఉందో తెలుసుకుందాం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది అనంతపూర్. నా పేరు మోక్షిత.
మోక్షిత, మరి ఫుడ్ ఎలా ఉంది ఇక్కడ?
చాలా వండర్ఫుల్గా ఉంది. అసలు తినాలి తినాలి అనే కొద్దీ తినాలనిపిస్తా ఉంటది. తిన్నట్టే ఉండదు అసలు, అంత బాగుంటది ఫుడ్.
సో మరి యూత్ అంటే బయట తినడానికి ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు కదా, సో మరి అక్కడికి ఇక్కడికి అసలు తేడా ఏముంది?
ఈ టేస్ట్ చూస్తే ఆ టేస్ట్ అసలు మర్చిపోతారు.
తినరు. ఈ టేస్టే కావాలని అడుగుతారు అందరూ, యూత్ అందరూ.
పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను వరంగల్ నుంచి వచ్చిన మేడం. నా పేరు గిరిధర్ అండి.
ఓకే గిరిధర్ గారు, ఈరోజు భోజనాలు ఎలా ఉన్నాయి మరి?
చాలా రుచిగా ఉన్నాయి మేడం, చాలా బాగున్నాయి.
సో మరి ఇంట్లో ఫుడ్కి ఇక్కడికి ఏమైనా వ్యత్యాసం కనబడుతుందా మీకు?
సాత్విక ఆహారం మేడం. ధ్యాన జయతి ప్రతి ఒక్కరు ఈ భోజనం చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ధ్యానిగా మారతారని నా నమ్మకం.
సార్ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు సార్?
నా పేరు శ్రీధరమ్మ. నేను హైదరాబాద్ యాప్రాల్లో ఉంటాను. గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడికి ధ్యాన మహాచక్రానికి వస్తున్నాను.
సో మరి ఈరోజు భోజనాలన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి మేడం. ఇంట్లో కన్నా చాలా బాగున్నాయి. అన్ని రకాల కూరలు, అన్ని రకాలుగా వెరైటీస్ అన్నీ కూడా చేసి పెడుతున్నారు. ఇంకా ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ కూడా శుభవార్త ఏంటంటే 10 రోజులు ఎవరు కూడా వంటిట్లోకి వెళ్ళకుండా, వంటిట్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు, వంట వండాల్సిన అవసరం లేదు. ఈ 10 రోజులు వాళ్ళకు మేము స్వేచ్ఛనిచ్చినట్టుగా భావిస్తున్నాము. మీరు పెట్టిన ఆహారం చాలా అద్భుతంగా ఉంది.
బాగున్నాయి మేడం, చాలా బాగున్నాయి.
సో మరి వంటింటికి రెస్ట్ ఇచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది. వేడి వేడిగా ఉన్నాయి. నైట్ 12 గంటలకు వచ్చినా కూడా వేడిగానే ఉన్నాయి అన్నం. నైట్ వచ్చాము, బాగున్నాయి.
Thank you madam, me experience share చేసినందుకు thank you.